సో బైబిల్లో దేవుని బిడ్డలారా అనేక విషయాలు, ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. అయితే అవన్నిటిని మనం గ్రహించినట్లయితే అందులో చాలా మనశ్శాంతి, నెమ్మది మనం పొందుకుంటాం. మరి అలాంటి మాటలను మనం ప్రతి దినము ధ్యానించటం వలన మనం అనేక విషయాల్లో నెమ్మదిని పొందుకుంటాం, అలాగే సంతోషాన్ని పొందుకుంటాం. మానవుడు చాలా హ్యాపీగా జీవించడానికి అవకాశం ఉంటుంది. నేను ఒక వచనాన్ని నా మదిలో ఉన్నటువంటి ఒక ఆలోచన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మనం చూసినట్లయితే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వాక్యంలో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని ఆయనతో చెప్పెను. ఈ మాట ఒకసారి ఒక నిమిషం మనం ధ్యానం చేస్తే, నశించిపోయింది ఒకటంట, దానికోసం మనుష్య కుమారుడు భూలోకానికి వచ్చాడంట. దేనికి వచ్చాడంటే వెదకి రక్షించటానికి వచ్చాడంట. ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే మనకి ఏదైనా ఒక ప్రాముఖ్యమైనటువంటి చాలా ఇష్టమైనటువంటి ఒక వస్తువును మనం కోల్పోతే ఎంతో కుమిలిపోతాం కదండి, ఎంతో బాధ, ఎంతో గుండె బరువుగా ఉండటం. ఎందుకంటే మనం కావలసింది కోల్పోయాం కాబట్టి అది దొరికే వరకు కూడా అశాంతితో అసమాధానంతో మనం నడుస్తాం. మరి ఇక్కడ కూడా నశించిన దానిని వెదకి రక్షించటానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడంట. ఆయన ఆకాశంలో ఏం తక్కువైందండి? ఆయన సమస్త స్తుతులకు స్తోత్రాలకు అర్హుడు, మేఘారూఢుడు, అంత గొప్ప దేవుడు ఈ లోకంలో ఏం నశించిపోయిందని ఈ మనుషుని వద్దకు వచ్చాడు అని ఒకసారి ఆలోచించాను. దానికి రావటానికి గల కారణం కూడా ఒకసారి మనం ఆలోచిస్తే ఏదో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము ఉంది. ఒక వ్యక్తి అంట, గ్రీకు తాత్వికుడు ఏం చేశాడంటే పట్టపగలు కాగడా పట్టుకొని మరి ప్రతిరోజు కూడా వీధుల్లోనూ మెయిన్ రోడ్ల్లోనూ సంచారం చేస్తూ ఉన్నాడంట. పట్టపగలు ఆ కాగడా పట్టుకొని పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉన్నాడంట. అనేక మంది పిలిచారు ఆయన్ని, ఓ సోదరుడా, ఏంటి నీవు ప్రతిరోజు పట్టపగలు కాగడా పట్టుకొని వెతుకుతున్నావు?
ఇది చీకటి కాదు కదా, పగలు కదా, వెలుతురులోనే ఉన్నాం కదా, అయినా సరే కాగడా పట్టుకొని ఎందుకు పరిగెత్తుతున్నావు, ఏం వెతుకుతున్నావు అని అడిగితే ఆయన ఒక చిన్న చిరునవ్వు నవ్వాడంట. నేను మనుషులను వెతుకుతున్నాను అన్నాడంట. ఆ మాట విని ఆ ఒక సహోదరుడు నవ్వి, మనుషులు మన కంటికి కనిపిస్తున్నారుగా, మరి కాగడా పట్టుకొని పరిగెత్తుచూ వెతుకుతున్నావంటే పరిశుద్ధత కలవారే నిజమైనటువంటి మనిషి, పరిశుద్ధత లేనివాడు మనిషి కాదు. అందుకని మరి లోకంలో మానవుడు ఏం కోల్పోయాడు అని ఒకసారి ఆలోచిస్తే పరిశుద్ధత కోల్పోయాడు. పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు. పాపము విస్తారంగా ఉండటం వలన పవిత్రత మనుషుల్లో కొదువయ్యింది. పక్షుల్లో చూడండి ఎంత నెమ్మది ప్రశాంతంగా ఉంటాయో, స్నానం చేస్తాయి, ఆహారం భుజిస్తాయి, ఒకదానికొకటి ప్రేమ కలిగి ఉంటాయి. కానీ మానవుల్లో కక్షలు ఎక్కువ ఉన్నాయి, స్వార్థం ఎక్కువ ఉంది, ప్రేమ చల్లారిపోయింది, పైగా చంపుకుంటాలు ఎక్కువైపోయినాయి దేవుని బిడ్లారా. అందుకని ఈ కాగడా పట్టుకొని వెతుకుతున్నటువంటి వ్యక్తి ఏమంటున్నాడంటే, పరిశుద్ధత కలవారు ఎవరైనా ఒక్కరైనా ఉంటారేమోనని నేను వెతుకుతున్నాను అన్నాడండి. ఈ రోజున వాక్యం వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, యేసు ప్రభు అనేక విషయాలు పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఒక మాట, ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, ఒకటో పేతురు ఒకటవ అధ్యాయము పదహారవ వచనంలో ఒక మాట ఉంది. నేను పరిశుద్ధులను, నా పిల్లలైన మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అంటున్నాడు. మన పిల్లలతో కూడా మనం అలాగే చెప్తాం. ఇంకా అవసరమైతే నేను పోలీసుని చదువుతున్నాను, నా బిడ్డ కూడా ఎస్ఐ అవ్వాలి. నేను డాక్టర్ అయ్యున్నాను, నా బిడ్డ కూడా డాక్టర్ అవ్వాలి. నేను పైలట్ అయ్యాను, నా బిడ్డ కూడా పైలట్ అవ్వాలి అని ఎలా అయితే అనుకుంటామో, మన తండ్రి పరిశుద్ధుడు కాబట్టి ఆయన పిల్లలైన మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. మరి ఒక్క నిమిషం ఆలోచించు సోదరుడా, పాపమును శాపమును ఇంటిలో పెట్టుకొని ఎలా పవిత్రంగా మనం జీవించగలం? ఎలా మనశ్శాంతితో బ్రతకగలం? కాబట్టి ఈ వాక్యము మన కొరకే, కేవలం నీ కొరకే. పరిశుద్ధంగా జీవిద్దాం, దేవుని కొరకు సాక్షిగా ఉందాం. మనము మన జీవితాల్లో దేవుణ్ణి ప్రజెంటేషన్ చేద్దాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.